Breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి టీడీపీ జనసేన కార్యాచరణకు సంబంధించి సీట్ల పంపకానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి. అందుకు సంబంధించి ఇప్పటికే పూర్తి కార్యాచరణను రూపొందించుకున్నాయి. ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎవరెవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలనే విషయంపై కూడా క్లారిటీ వచ్చింది. త్వరలోనే ఆయా పార్టీలు వారి అభ్యర్థులను కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే టీడీపీ జనసేన మధ్య సీట్ల పంపకాలపై కొలిక్కి వచ్చింది. త్వరలో అభ్యర్థులను కూడా జనసేన టీడీపీ ప్రకటించబోతున్నారు. ఈ నేపథ్యంలో కాకినాడ ఎంపీ అభ్యర్థి విషయంపై పూర్తి క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తోంది. కాకినాడ ఎంపీ టికెట్ సానా సతీష్ బాబుకే ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. టీడీపీ అభ్యర్థిగా సానా సతీష్ బాబు అక్కడ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. సానా సతీష్ బాబు నారా కుటుంబానికి చాలా సన్నిహితులు. యువగళం పాదయాత్రలో లోకేష్ వెన్నంటే ఉన్నారు సానా సతీష్ బాబు. సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఆయన ప్రజాసేవ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే టీడీపీ జనసేన మధ్య సీట్ల పంపకాల విషయంలో పూర్తి క్లారిటీ కూడా వచ్చింది. మరోవైపు జనసేన అధినేతతో కూడా సానా సతీష్కు సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. జనసేన టీడీపీ పొత్తులో భాగంగా కాకినాడ ఎంపీ టికెట్ను సానా సతీష్ బాబుకే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణమోహన్తో మాట్లాడదాం. కృష్ణమోహన్, కాకినాడ ఎంపీ టికెట్ను సానా సతీష్ బాబుకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయా? దీనిపై పూర్తి క్లారిటీ వచ్చిందా? అలాగే కాకినాడ నియోజకవర్గంలో సానా సతీష్ బాబు పొలిటికల్ యాక్టివిటీ ఏంటి?
యా రోహిత్, మొత్తం మీద అయితే ఇటీవల కాలంలో వరుసగా రెండు రోజులు ముందు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత ఇద్దరు హైదరాబాద్లో మీటింగ్ తర్వాత పొత్తుల విషయం మీద కావచ్చు, వారికి కేటాయించే సీట్ల వ్యవహారంలో కావచ్చు, ఈ రెండింటిలో కూడా ఒక చర్చకైతే జరుగుతుంది. ఈ చర్చలో భాగంగా చాలా సీట్ల వ్యవహారంలో ఒక ఒక ఒకే మాట మీదకి వచ్చారు. చాలా క్లారిటీ వచ్చింది, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎవరికి ఎవరు మద్దతు ఇవ్వాలి. ఈ నేపథ్యంలోనే తాజాగా మనకు అందుతున్న సమాచారం, కాకినాడ నుంచి తెలుగుదేశం ఎంపీ అభ్యర్థిగా సీటు కూడా తెలుగుదేశానికి కేటాయించిన నేపథ్యంలో ఎంపీ అభ్యర్థిగా సానా సతీష్ బాబు అనే ఒక పారిశ్రామికవేత్తను రంగంలో దించాలనేది తెలుగుదేశం భావిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో మనకు అందుతున్న సమాచారం, సానా సతీష్ బాబు గత కొంతకాలంగా కాకినాడకు సంబంధించి దాదాపుగా నాలుగైదు సంవత్సరాల్లో ఆయన కాకినాడ కేంద్రంగా చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. చాలా ఆశ్చర్యకర విషయం ఏంటంటే ఇతను ఎలా తెలుగుదేశంతో మంచి సంబంధాలు ఉన్నాయో నారా లోకేష్తో కావచ్చు, నారా వారి కుటుంబంతో కావచ్చు, చంద్రబాబుతో కావచ్చు, ఎటువంటి సత్సంబంధాలు ఉన్నాయో అదే యాంగిల్లో పవన్ కళ్యాణ్తో కూడా ఒక మంచి సంబంధాలు ఉన్నాయి, మంచి ర్యాపో ఉంది, మంచి పరిచయాలు, స్నేహితం ఇవన్నీ ఉన్న నేపథ్యంలో సో ఖచ్చితంగా కాకినాడ టికెట్ తెలుగుదేశం అభ్యర్థిగా సానా సతీష్కి వస్తుందని అంటున్నారు. సో ఇక సానా సతీష్ ఎవరు ఏంటి అనుకుంటే సానా సతీష్ బేసికల్గా కాకినాడలో ఇతను పుట్టి పెరిగినప్పటికీ సో ఆయన నైన్టీన్ నైంటీ ఫోర్ వరకు కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో సబ్ ఇంజనీర్గా జాయిన్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఆ ఉద్యోగంలో ఆయన కొంత సీరియస్గానే వర్కౌట్ చేశారు. తర్వాత రిజైన్ని ఆ ఉద్యోగాన్ని రిజైన్ చేసి తర్వాత పారిశ్రామిక రంగం వైపు అడుగులు వేసిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికీ రోహిత్, ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే గడిచిన నాలుగు సంవత్సరాలుగా సానా సతీష్ చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద కాకినాడ ప్రజలకి చాలా అందుబాటులో ఉన్నారు అనేది తెలుగుదేశం నేతలు చెప్తున్న పరిస్థితి. తెలుగుదేశం క్యాడర్ అంతా కూడా అదే మాట్లాడుతుంది. సో ఏదేమైనా ఇప్పుడు టికెట్ కన్ఫర్మ్ అయింది. ముందు సీటు పొత్తులో భాగంగా జనసేన తెలుగుదేశమా అనే వ్యవహారానికి వస్తే తెలుగుదేశానికి కన్ఫర్మ్ అయింది. సో కన్ఫర్మ్ అయిన నేపథ్యంలోనే సానా సతీష్ బాబుకి సీటు కేటాయిస్తున్నట్టుగా సమాచారం అయితే అందుతుంది. ఇటీవల లోకేష్ యువగళం పాదయాత్రలో కూడా కాకినాడకి సంబంధించిన వ్యవహారాలు మొత్తం కూడా సానా సతీష్ దగ్గరుండి చూశారు అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మనం అందరం కూడా చూసాం యువగళంలో సానా సతీష్, లోకేష్ వీళ్ళందరూ కూడా తిరగడం. మొదట్లో ఎవరి వ్యక్తి, తర్వాత కొంత పారిశ్రామిక వ్యక్తి అనుకున్నాం కానీ సో ఎవరికి ఇతనికి టికెట్ వస్తుందని చెప్పి ఎవరు ఊహించలేదు. ఖచ్చితంగా సో అతనికే టికెట్ ఇవ్వబోతున్నారు తెలుగుదేశం. సో తెలుగుదేశం కూడా ఈసారి అడుగులు వేసేటప్పుడు కాకినాడ ఎంపీ విషయంలో చాలా జాగ్రత్తగానే
అంటే ఇరు పార్టీల అధినేతలతో కూడా సన్నిహిత సంబంధాలు ఉండటం, ఆయన సేవా కార్యక్రమాలు ఇవన్నీ కాకినాడలో సానా సతీష్కు కలిసి వచ్చే అంశాలుగా చూడొచ్చా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఒక ఒక వ్యక్తి రాజకీయాల్లోకి రావడం, నేరుగా ఎక్కడో బయట నుంచి తీసుకుని వచ్చి బయట నిలబెట్టడం ఇవన్నీ అంత త్వరగా వర్కౌట్ కావు. కానీ సతీష్ బాబు పారిశ్రామికంగా లేకపోతే పారిశ్రామికవేత్తగా ఆయన ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా ఆయన కాకినాడకి సంబంధించిన వ్యవహారంలో అక్కడ ఎప్పుడు పబ్లిక్తో టచ్లో ఉన్నారు. కాకినాడలో గ్రామాలలో మంచినీటి సదుపాయాలు కావచ్చు, లేకపోతే అక్కడ ఏదైనా ఇష్యూస్ జరిగినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు, లేకపోతే తుఫాన్లు కలిగినప్పుడు అక్కడ దగ్గరుండి సహాయం అందించడం కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న గ్రామాలకు సంబంధించిన చిన్న చిన్న ఇష్యూస్ని సాల్వ్ చేయడం, కొన్ని పవర్స్, తర్వాత ఎలక్ట్రికల్ వ్యవహారాలు ఇవన్నీ కూడా హ్యాండిల్ చేయడం. మరోవైపు చూసుకుంటే స్పోర్ట్స్, పిల్లల్ని, యూత్ని పెంపొందించే దిశగా బేసిక్గా కొంత క్రికెట్ అభిమానులాగా కనపడుతున్నారు ఈయన. ఈ ఆ నేపథ్యంలోనే క్రికెట్ మీద ఉన్న మక్కువ ఎక్కువగా కనిపిస్తుంది ఆయనలో. సో ఆయన ప్రొఫైల్ కానీ ఇవన్నీ చూస్తే అదే అర్థమవుతుంది. సో ఆ యాంగిల్లో పూర్తిగా కూడా యువతని స్పోర్ట్స్ అక్కడ జరిపించడం కావచ్చు, సో చాలా యాక్టివిటీస్ పండగల నేపథ్యంలో కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక శుభ కార్యక్రమం జరిగినప్పుడు ఇట్లాంటి యాక్టివిటీస్ అన్నీ కూడా సానా సతీష్ ఫౌండేషన్ పేరు మీద పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. సో ఇది పబ్లిక్లో కూడా కొంత యాక్సెసిబిలిటీ వచ్చేసింది సతీష్కి. అంటే పబ్లిక్లో ఎవరో కొత్త వ్యక్తిని తీసుకొని వచ్చి ఇతను ఎవరో తెలీదు అని చెప్పిన దాన్ని బట్టి కూడా ఖచ్చితంగా రెగ్యులర్గా మాతో ఉంటారు, కలుస్తారు, మాట్లాడతారు. ఇష్యూ ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు, మాట్లాడొచ్చు, ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకునే పరిస్థితులు ఉంటాయి. సో పార్టీలకి సంబంధం లేకుండానే సతీష్ బాబు ఒక యాక్టివిటీని కాకినాడలో సృష్టించారు కాబట్టి సో అది ఈజీ అవుతుంది అతనికి. సో పొలిటికల్ వ్యవహారంలో కావచ్చు, అక్కడ ఎంట్రీ వ్యవహారంలో, సో ఇంకా పార్లమెంట్లో ఉన్న తన పరిధిలో ఉన్న అందరితో కొన్ని సంబంధాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో తనకంటూ తెలిసిన వ్యక్తులు ఉండడం, అక్కడ ఉన్న కొంత యూత్ని ప్రోత్సహించుకోవడం, ఇవన్నీ కూడా ఈజీ అయ్యే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి సతీష్కి. సో అందు అందులో భాగంగానే సతీష్ పేరుని అధినేత సూచించినట్టుగా తెలుస్తుంది. అధికారికంగా మరో రెండు మూడు రోజుల్లో అతని పేరు కూడా బయటకు వచ్చే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. సో ఏదేమైనా అంటే రాజకీయాలకి సంబంధించి వ్యవహారంలో ఓన్లీ ఏదో రాజకీయ డైరెక్ట్గా పాలిటిక్స్లోకి రాకుండా ఇప్పటికే అతను ఆల్రెడీ కొన్ని అక్కడున్న సేవా కార్యక్రమాలు, ఇతర వ్యవహారాల్లో యాక్టివ్ రోల్ని ప్లే చేస్తున్నారు కాబట్టి సో డెఫినెట్గా కొంత ఈజీ అయ్యే పరిస్థితి అయితే ఉంది. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, అక్కడున్న పొలిటికల్ వ్యవహారాలు కొంత వీటన్నిటిలో కూడా కొంచెం సంబంధాలు మొదటి నుంచి ఆయన వాటిని అన్నిటినీ చూసుకుంటూ వస్తున్నారు కాబట్టి డెఫినెట్గా నీకు అది ఒక మంచి స్టెప్ లాగానే తెలుగుదేశం సైడ్ నుంచి అయితే చూడాలి.
ఎస్, సేవ సేవా కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా ఉంటారు.
ఖచ్చితంగా రైట్ పర్సన్ కి రైట్ చాయిస్ అన్నట్టుగా.
ఆయన పారిశ్రామికవేత్త అయినప్పటికీ సేవా కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా ఉంటారు. సో అది ప్రజలకు సానా సతీష్ బాబుని చాలా దగ్గర చేస్తుంది. ఇటు ఇరు పార్టీల అధినేతలు కూడా చాలా ఆయన సన్నిహితంగానే ఉంటారు. సో లోకేష్ పాదయాత్రలో సానా కంట్రిబ్యూషన్ ఏంటి, సానా రోల్ ఏ విధంగా ఉందని చెప్పి?
యా అంటే ఒకటి మనం కానీ స్వయంగా నేను చూసినప్పుడు లోకేష్ పాదయాత్రలో ఆయన పార్టీ తరఫున కావచ్చు లేకపోతే కాకుండా కాకపోతే ఆయన తనకంటూ ఒక రోల్ని అయితే లోకేష్ పాదయాత్రలో ఖచ్చితంగా అక్కడ యువతను యాక్టివేట్ చేయడం కావచ్చు, ఆ పాదయాత్రలో వాళ్ళందరినీ ఇంప్లీట్ చేయడం కావచ్చు, వాళ్ళందరినీ నడిపించడం కావచ్చు, ఇవన్నీ వ్యవహారాల్లో ఆయన స్టైల్ అయితే కనపడింది. ఆయన ఒక వైట్ జెండాతో దాని మీద సానా యూత్ అని రాయడం ఇవన్నీ కూడా ఆడ మనం చూసిన పరిస్థితి గతంలో పోయిన నెలలో జరిగిన కాకినాడ యువగళం పాదయాత్రలో. సో చాలా యాక్టివ్గానే కనపడిన పరిస్థితి ఉంది. అక్కడ లోకేష్కి సంబంధించిన వ్యవహారం, యువగళం పాదయాత్రకు సంబంధించి మొత్తం కూడా తన భుజస్కంధాల మీదనే చేసుకుని ఆ వ్యవహారాన్ని అంతా కూడా చాలా చక్కగా నడిపిన పరిస్థితి చాలా స్పష్టంగా చూసాం. సో ఇటువంటి యాంగిల్స్ అంటే ప్రతి ఓకే ప్రతి జిల్లాలో ప్రతి ప్రాంతంలో నాయకుడు అక్కడున్న ప్రాంతంలో తమ అధినేత వచ్చినప్పుడు ఈ వ్యవహారాలన్నీ జరుగుతుంటాయి, అవన్నీ డిఫరెంట్ ఇష్యూ అయినప్పటికీ కూడా పాదయాత్రలో రోల్ కంటే కూడా అక్కడ కాకినాడ ప్రజలకి తను ఏం చేయగలిగాడు, తను ఏం చేయ అంటే ఇప్పుడు వరకు ఏం చేశాడు, రేపు తనని నమ్ముకున్న ప్రజలకి ఏం చేయబోతున్నాడు అనే ఒక ఆశ కావచ్చు, ఒక ఇది అక్కడున్న ప్రజలకి కల్పించగలిగారు. సో ఆ యాంగిల్లో అతను కాస్త డెఫినెట్గా ముందున్నాడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
సో అఫీషియల్గా ఇంకా ఎప్పుడు అంటే టికెట్ల వ్యవహారంలో తెలుగుదేశం కొంత ఇంకా చాలా లెక్కలేసుకుంటుంది కాబట్టి బహుశా ఇంకొక వారం రోజుల లోపల మొత్తం లిస్ట్ వస్తుంది. సో ఈ లోపల మాత్రం కాకినాడ ప్రజల్లో కాకినాడ ఎంపీ స్థానం నుంచి సానా సతీష్ని వర్కౌట్ చేస్తూ ప్రకటించబోతున్నారు. తనకు కూడా చాలా క్లియర్గా ఇండికేషన్స్ కూడా ఇచ్చారు, మీరు ఇక మీ గ్రౌండ్ వర్క్ ఏదైనా ఉంటే చేసుకోవచ్చు అని. సో సానా సతీష్ కూడా బహుశా ఒక రెండు మూడు రోజుల్లో ఒక మంచి రోజు చూసుకుని సో డైరెక్ట్గా ఇక రాజకీయాల్లోకి రాజకీయ ప్రవేశం చేయబోతున్నారు ఒక అంశం అయితే తెలుస్తోంది. చూడాలి ఆయన ఎప్పుడు అఫీషియల్గా రంగంలో దిగుతారు, లేదు ఎప్పటి నుంచి తన యాక్టివిటీని కాకినాడ కేంద్రంగా ఎప్పటి నుంచి ప్రారంభిస్తారనేది చూడాలి. మరి నాకు అందుతున్న సమాచారం మాత్రం మరో రెండు మూడు రోజుల్లో ఒక మంచి రోజు చూసుకుని తన పొలిటికల్ అరంగేట్రాన్ని ఇక డైరెక్ట్గా చేయబోతున్నారు అనేది ఒక సమాచారం అయితే అందుతోంది. Rohit.
Right, thank you Krishnamohan. Kakinada M P ticket రేసులో సానా సతీష్ బాబు ఉన్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో జనసేన, టీడీపీ కలిసి పోటీ చేయబోతున్నాయి. టికెట్ల పంపకాల మధ్య, సీట్ల పంపకాల విషయంలో ఇరు పార్టీల మధ్య అన్ని కొలిక్కొచ్చినట్టుగా తెలుస్తోంది. త్వరలోనే అభ్యర్థులను కూడా ప్రకటించబోతున్నారు. అయితే సామాజికంగా, ఆర్థికంగా బలంగా ఉన్న సానా సతీష్ బాబుకే కాకినాడ ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీడీపీ అభ్యర్థిగా సానా సతీష్ బాబు కి టికెట్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అధిష్టానం నుంచి కూడా, టీడీపీ అధినేత నుంచి కూడా హామీ వచ్చినట్టుగా తెలుస్తోంది. సానా సతీష్ బాబు నారా కుటుంబానికి చాలా సన్నిహితులు. అంతేకాదు జనసేన అధినేతతో కూడా సానాకు సన్నిహితమైనటువంటి సంబంధాలున్నాయి. జనసేన టీడీపీ పొత్తులో భాగంగా కాకినాడ ఎంపీ టికెట్ను సానాకే కేటాయించినట్టుగా తెలుస్తోంది. ఈ విషయంపై పూర్తి క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తోంది. యువగళం పాదయాత్రలో కూడా లోకేష్ వెన్నంటే ఉన్నారు సానా సతీష్ బాబు. సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఆయన ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. అవసరంలో ఉన్న వారిని ఆదుకునే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సేవా కార్యక్రమాల ద్వారా నిత్యం ప్రజల్లో ఉంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన వచ్చే ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా పోటీ చేయాలని అనుకుంటూ ఉన్నారు. టీడీపీ సానా సతీష్ బాబుకి కాకినాడ ఎంపీ టికెట్ను కేటాయించబోతోంది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఆయన టీడీపీ టికెట్పై, సైకిల్ గుర్తుపై కాకినాడ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇరు పార్టీల అధినేతలతోనూ సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉండడం, ప్రజాసేవతో నిత్యం ప్రజల్లో ఉండటం బాగా కలిసొచ్చే అంశాలుగా చెప్పుకుంటున్నారు. సామాజికంగా, ఆర్థికంగా బలంగా ఉన్న సతీష్ బాబు చేస్తున్న సేవా కార్యక్రమాలు కూడా ప్రజలకు మరింత దగ్గర చేశాయి. ఆ కారణంతోనూ అధినేతలతో ఉన్నటువంటి సన్నిహిత్య సంబంధాలతోనూ కాకినాడ ఎంపీ టికెట్ను సానా సతీష్ బాబుకే ఇవ్వాలి అని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది.